హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే 128 గజాల వెస్ట్ ఫేస్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి దివ్యానగర్. చుట్టూ లొకేషన్ అయితే చూసుకోవచ్చు. ఒక 1 to 3 ఇయర్స్లో అయితే మంచి డెవలప్ అయితే అవుతుంది ఈ ఏరియాలో. ప్రజెంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ఈ ప్లాట్ అయితే తీసుకోవచ్చు మీరు. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. కొంచెం డిస్టెన్స్లో కూడా ఇండ్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి దివ్యానగర్. వరంగల్ హైవేకి మనకు ఒక 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనకు ప్లాట్ ముందు 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది మొత్తం 128 Sq Yards, 128 గజాలు. దీని డైమెన్షన్ వచ్చేసి 21 55. ప్లాట్ కొంచెం దగ్గరలో కనిపిస్తున్నాయి కదా, ఇండ్లు కూడా ఉన్నాయి. మనం కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇబ్బంది అయితే ఏమీ లేదు. మంచి లొకేషన్లో ఉంటుంది. ఎదురు కనిపిస్తున్న అన్ని ఇండ్లు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు ఆ ఏరియాలో. ఒక 1-2 ఇయర్స్లో అయితే మంచి ప్రైస్ అయితే పెరుగుతుంది ఈ లొకేషన్లో. ప్రజెంట్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఈ ప్లాట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్లాట్ ప్రైస్ వచ్చేసి మనకు గజంకి 23,000 అయితే చెప్తున్నారు. మనకు ప్లాట్ ముందు 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది వెస్ట్ ఫేస్ ప్లాట్. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ మాత్రమే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.